ఎప్పుడన్నా కొంచెం మనకి లో ఫీలింగ్ కలిగింది లేదా మనకి ఇంకా ఎనర్జైజ్డ్గా ఉండాలన్న ఫీలింగ్ కలిగింది, నేనేం చేస్తాను తెలుసా అండి, చక్కగా మంచి పారే నది దగ్గరికి వెళ్ళిపోతాను నేను. ఆ నీళ్ళల్లో కూర్చొని కాసేపు ఆ సూర్యుడిని చూస్తూ అలా రిలాక్స్ అయిపోతూ నాలో ఉన్నటువంటి స్ట్రెస్, నాలో ఉన్నటువంటి లోయర్ ఫీలింగ్స్ అన్నీ వెళ్ళిపోతూ ఉన్నట్టు సూర్యనారాయణ స్వామి నుంచి చక్కటి సూర్యరశ్మి ద్వారా, ప్రాణశక్తి ద్వారా నా బాడీ అంతా కూడా ఎనర్జైజ్ అవుతూ ఉన్నట్టు నేను ఈ ఫీలింగ్తో నేను అక్కడికి వెళ్ళి నన్ను నేను హీల్ చేసుకుంటాను. మరి మేము సిటీలో ఉన్నాం. సిటీలో ఉన్నప్పుడు ఏం చేసి మళ్ళీ మనల్ని మనం ఎనర్జైజ్ చేసుకోవచ్చు? మీ ఏం లేదండి, చక్కగా మీ ఇంట్లో షవర్ ఉంటే కనుక వాటర్ ఫ్లో అవుతున్నట్టుగా భావించి మీరు ఆ వాటర్కి, ఆ నీటికి thank you, thank you, thank you, అది గంగా సమానమైనటువంటి యొక్క నీటికి thank you అని చెప్తూ ఆ నీరు మీ మీద ఫ్లో అవుతూ ఉంటే మీలో నుంచి ఉన్న నెగిటివిటీ లేదా మీలో ఉన్నటువంటి భయాలు, బాధలు అన్నీ కూడా వెళ్ళిపోతూ మీరు చక్కగా శుద్ధి అవుతున్నట్టుగా ఫీల్ అవ్వండి. మీకు ఎప్పుడు మీరు ఎనర్జైజ్ కావాలనుకున్నా ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మీరు చేసి ఆనందాన్ని పొందొచ్చు.